హాయ్ అండి, ఈరోజైతే పల్లి చిక్కి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. రక్తహీనత ఉన్నవాళ్ళు ఇలా పల్లి చిక్కి చేసుకుని తింటే రక్తహీనత నుంచి కాపాడుకోవచ్చండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇక్కడ పల్లీలు ఎన్నైనా తీసుకోవచ్చండి, కొలత ప్రకారం తీసుకోండి. నేను రెండు కప్పులు పల్లీలు తీసుకుని దోరగా వేయించుకుంటున్నాను. మీరు తూకంలో తీసుకునేలాగుంటే పావు కేజీ గుళ్ళకి పావు కేజీ బెల్లం తీసుకోండి. కొలతలు అయితే కప్పుకి కప్పు బెల్లం, కప్పు గుళ్ళు. పల్లీలని ఇలా దోరగా వేయించుకున్నాం కదండి, వీటిని చల్లారాక పొట్టు తీసుకుని పల్లీలని రెండు బద్దల కింద చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకుందాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కప్పు బెల్లం వేసుకోండి. అలాగే ఒక రెండు చెంచాలు వాటర్.
పాకం వచ్చేలోపు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. కప్పు బెల్లానికి కప్పు పల్లీలు వేసుకుని పాకం పట్టుకోవాలి.
చూడండి, పాకం అయితే వచ్చేసింది. పాకం వచ్చింది లేదో ఎలా తెలుస్తుందంటే వాటర్లో వేసుకుని చూడాలి.
నేను పాకం రాకుండానే యాలకుల పొడి వేసుకుంటున్నానండి. పాకం వచ్చాక యాలకుల పొడి వేసుకుంటే పాకం చల్లారిపోతుంది, పల్లీలకి సరిగ్గా పట్టదు. అందుకే ముందుగా యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పాకం చెక్ చేసుకుందాం.
ఇప్పుడు పాకం చెక్ చేసుకుందాము. చూడు వచ్చేసిందా? చూడండి, ఇలా ఉండ పాకం వచ్చేసింది కదా. దగ్గరకు చూపించామా ఇరువు అలా ఎరగాలండి. ఇప్పుడు పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని
స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసిన వీడియో మిస్ అయిందండి. ఇలా ఉండలా ఫామ్ అయ్యాక మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకోవాలి. మీకు ఉండలు కావాలంటే ఉండలు చుట్టుకోవచ్చు, లేదు ఫ్లాట్గా కావాలి అనుకుంటే ఫ్లాట్గా చేసుకోవాలి. నేనైతే ఫ్లాట్గా చేస్తున్నానండి. మెజరింగ్ కప్కి నెయ్యి రాసుకుని ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒత్తుకుంటే మనకి ఫ్లాట్గా అవుతుంది. మనకి బయట దొరికే చిక్కీలు అయితే స్వీట్ షాప్లో అప్పడాల కర్రతో ఒత్తుకుంటారండి, అందుకే అవి అంత సమానంగా వస్తాయి. అలాగే మనం కూడా చేద్దాము. చూడండి, ఇలా ఫ్లాట్గా చేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే మనకి చిక్కీ అనేది రెడీ అవుతుంది. ఇలా చల్లారాక మనం ఇరుస్తుంటే పలుకుని ఇరుగుతుంది, అంత బాగుంటుంది. మనం తీసుకునే బెల్లాన్ని బట్టి కూడా చిక్కీ అనేది వస్తుంది. ఏడు మీద ఉన్నప్పుడే మీకు పీసెస్ల కింద కావాలి అనుకుంటే పీసెస్ల కింద కట్ చేసుకోండి. నేనైతే ఇలాగే ఉంచుతాను. అంతేనండి, ఎంతో ఈజీగా పల్లి చిక్కీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి పల్లి చిక్కీ చేయడం. మరి మీరు ట్రై చేస్తారా?
చిక్కీ అయితే చాలా బాగుందండి.
చూసారు కదా, పల్లీ చిక్కీ చేయడం చాలా ఈజీ. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అది మిగిలింది.